డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
దౌర్జన్యం, రౌడీయిజం చేసేవారిని తరిమి కొట్టాలని భారత చైతన్య యువజన పార్టీ అధినేత bode ramachandra yadav పిలుపునిచ్చారు. సోమవారం సోమల మండలం పెద్ద ఉప్పరపల్లికి వచ్చిన రామచంద్ర యాదవ్కు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా నీరాజనాలు అందించారు. మహిళలు కర్పూర హారతులు పట్టారు. అనంతరం భారీ ర్యాలీగా వెళ్లి శ్రీకృష్ణ మందిరంలో స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం గ్రామస్తులు ఉద్దేశించి ప్రసంగించారు. భారతదేశంలో కొన్ని కోట్ల మంది నిరీక్షణకు తెరదింపుతూ బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరగడం ఎంతో సంతోషించదగ్గ విషయమన్నారు. భారతదేశం మొత్తం మీద రాజకీయాలకు, ప్రభుత్వాలకు, ప్రాంతాలకు, రాష్ట్రాలకు అతీతంగా అన్ని ప్రభుత్వాలు, అన్ని రాష్ట్రాలు సెలవు ప్రకటించి ఆ దేవదేవుడి కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించే అవకాశం కల్పిస్తే కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే సెలవు ఇవ్వకుండా నీచ సంస్కృతికి తెరతీసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఒక దుర్బుద్ధితో వ్యవహరించడం చాలా నీచాతి నీచమైందన్నారు. ఏది ఏమైనా భారతదేశంలో మళ్లీ రామరాజ్యం రావాలి. ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో జరుగుతున్న రాక్షస పరిపాలనకు అంతం పలికి ఒక మంచి ప్రజా పరిపాలన రావాలి. రైతులకు మంచి జరగాలి, యువతకు మంచి జరగాలి, మహిళలకు మంచి జరగాలి, మార్పు రావాలి. మరి ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో గత నాలుగున్నర సంవత్సరాల నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేస్తున్న అరాచకాలు, దౌర్జన్యాలు, రౌడీయిజం, భూ కబ్జాలతో ఈ నియోజకవర్గంలో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారన్నారు. మహిళలు కానీ యువత కానీ ఈరోజు ప్రాణాలకు మానాలకు ఒక రకమైన భద్రత లేని పరిస్థితుల్లో బ్రతుకుతున్నారన్నారు. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న పల్లెల్లో కూడా వీళ్ల స్వార్థ రాజకీయాల కోసం కొంతమంది పోరంబోకులను అడ్డం పెట్టుకుని, పోలీసులను అడ్డం పెట్టుకుని శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారన్నారు. ప్రశాంతమైన పల్లెల్లో దౌర్జన్యాలు చేసే కార్యక్రమం చేస్తున్నారన్నారు. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో తరతరాల నుండి నిర్వహించుకునే పండుగలకు కూడా పోలీసులు అనుమతులు కావాలనడం దుర్మార్గమన్నారు. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అరాచకాలకు, చేస్తున్న దౌర్జన్యాలకు, దోపిడీకి అంతం పలకడానికి పుంగనూరు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. మరో రెండు మూడు నెలల్లో పెద్దిరెడ్డిని పుంగనూరు నియోజకవర్గం నుంచే కాకుండా పూర్తిగా రాజకీయాల నుండి విముక్తి కలిగించడానికి కూడా పుంగనూరు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని ramachandra yadav అన్నారు. పెద్ద ఉప్పరపల్లి ప్రజలకు నేను ఒకటే చెబుతున్నాను, పుంగనూరు నియోజకవర్గ ప్రజలను ఒకటే కోరుకుంటున్నాను. వీళ్ళు చేసే అరాచకాలకి, వీళ్ళు పెట్టే తప్పుడు కేసులకి, వీళ్ళు పెట్టుకున్న పోరంబోకు మనుషులకు, వాళ్ళు చేసే అరాచకాలకి మీరు ఎదురు తిరగండి. ఎవరైతే దౌర్జన్యాలు చేయాలని చూస్తారో, ఎవరైతే రౌడీజం చేయాలని చూస్తారో వాళ్ళని గ్రామాల నుండి తరిమి కొట్టాలని పిలుపునిస్తున్నారు. రాబోయే రోజుల్లో పుంగనూరు నియోజకవర్గానికి మంచి జరగాలని, పుంగనూరు నియోజకవర్గంలో అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని, యువతకు రైతులకు అందరికీ మంచి జరగాలని, అలాంటి చారిత్రాత్మకమైన నిర్ణయం పుంగనూరు నియోజకవర్గ ప్రజలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. వీళ్లు చేసే దౌర్జన్యాలపైన, వీళ్లు పెట్టే తప్పుడు కేసులపైన ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేసే ప్రశ్నే లేదు. పోరాడతాను, ప్రజలకు అండగా నిలబడతానన్నారు ఆయన. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా తన మద్దతు ఉంటుందని తెలిపారు.